నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్య కలకలం. స్వర్ణాంధ్ర కాలనీ టిడ్కో గృహాల్లో హత్య జరిగినట్లు నిర్ధారించిన పోలీసులు. దుమ్ములపేట సమీపంలో మరో గుర్తు తెలియని మృతదేహాన్ని కనుగొన్నట్లు వెల్లడించిన కాకినాడ port police station circle inspector P Sunil Kumar. కాకినాడలో ఘనంగా మహాత్మా గాంధీ వర్ధంతి. దేశ స్వాతంత్రానికి గాంధీ చేసిన కృషి ఎనలేనిదన్న కాకినాడ port police station circle inspector P Sunil Kumar. కాకినాడలో ఘనంగా సంవిధాన్ గౌరవ్ అభియాన్ కార్యక్రమం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో ర్యాలీ. ఇక డీటెయిల్స్ చూస్తే, దేశ స్వాతంత్ర్యానికి మహాత్మా గాంధీ చేసిన కృషి ఎనలేనిదని కాకినాడ port police station circle inspector P Sunil Kumar అన్నారు. గురువారం ఉదయం మహాత్మా గాంధీ వర్ధంతిని పురస్కరించుకొని కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్లో బాపూజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిఐ సునీల్ కుమార్ మాట్లాడుతూ మహాత్మా గాంధీ త్యాగాలను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పోర్ట్ పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్లు సతీష్ బాబు, కనకదుర్గ, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా
గాంధీ కోసం రెండు ముక్కలు చెప్పండి. బూట్లు వేసుకుని పర్లేదు. ఎవరిది?
ఓకే.